Friends, welcome to soujanyakiran vlogs. పాకాల బీచ్కి వచ్చామండి మేము. నేను, మా భరద్వాజ, లోకేష్. ఈరోజు 16వ తారీఖు సంక్రాంతి హాలిడేస్ కంప్లీట్ అయిన తర్వాత హైదరాబాద్ వెళ్తున్నాం అనగా ముందు రోజు పాకాల బీచ్కి వచ్చామండి. మీరు చూస్తున్నది సింగరాయకొండ దగ్గర ఉన్న పాకాలండి. ఈ బీచ్కి ఈరోజు చాలామంది క్రౌడ్ వచ్చున్నారండి. మీరు గమనించవచ్చు. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో చూడండి. చాలా వెహికల్స్ ఉన్నాయి. ఇది కూడా చాలా ఫేమస్ బీచ్ అండి. ఈ సింగరాయకొండ, కందుకూరు, ప్రకాశం జిల్లా వాళ్ళు ఎక్కువ ఈ బీచ్కి వస్తుంటారు. సో మేము సాయంత్రం పూట 5:45, 6 మధ్యలో వచ్చాము. ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాం. హెవీ క్రౌడ్. బీచ్ లోపలికి వస్తున్నామండి. చూడండి ఎంతమంది స్నానం చేస్తున్నారు ఈరోజు జనవరి 16వ తారీఖు. ఈరోజు కనుమ వెళ్ళిన తర్వాత రోజు పండగ. చాలామంది ఉన్నారు క్రౌడ్. ఈరోజు
ఈరోజు ముగ్గురు చనిపోయారయ్యా.
ముగ్గురు చనిపోయారా? ఎలా, ఫ్యామిలీ అయినా?
ఒక భర్త, ఒక భార్య.
ఒక భర్త భార్య.
భార్య సేవ్ అయింది, మేము సేవ్ చేసాం భార్యని.
ఇప్పుడు ఏ టైంలో అది?
2:30 టైంలో.
2:30 టైంలో. ఓకే.
భర్త వాళ్ళ చెల్లెలు, భార్య వాళ్ళ చెల్లెలు, వాళ్ళిద్దరు
అంత దూరం పోయారా? మన ఫ్యామిలీ అంత దూరం పోరు కదా.
ఫ్యామిలీ అంత దూరం పోలేదు. అక్కడ ఇప్పుడు బాగా దూరం ఉంది కదా సార్, ఆ చివరిలో సముద్రంలో కలసర్లు ఏర్పడతాయి కదా, వాళ్ళు అంచున కలసర్లోకి వెళ్ళారు.
సుడిగుండాలు ఉన్నాయా? అవును. ఓకే ఓకే.
మేము చూసి అలా పరిగెత్తే లోపే లోపలికి వెళ్ళిపోయారు. ఒకరిని తీసుకొచ్చేలోపు ఇంకొకరు తేలేరు, ఇంకొకరిని తీసుకొచ్చేలోపు ఇంకొకరు. ఈ గ్యాప్లో నీళ్ళు తాగి చనిపోయారు.
బోటును కూడా పంపిస్తే ఒక మనిషి
బోటుని తీసుకొస్తే బోటుని పంపించాం.
మొత్తం 3 బయటకు వచ్చాయా? 3 శవాలు
వాళ్ళు కనపడ్డారు, మేము తీసుకొచ్చేసాము.
తీసుకొచ్చారు.
తీసుకొచ్చిన కాంచి
ఓకే, మనం తీసుకొచ్చారు, చచ్చిపోయారు.
ఒక అమ్మాయిని బతికియగలిగాం.
మొత్తం 5 మందిలో ముగ్గురు పోయారు, నలుగురిలో ముగ్గురు పోయారా?
నలుగురిలో ముగ్గురు పోయారు. ఓ బాడీ దొరకలే ఇంకా సముద్రంలో.
ఇంకా
అది
ఒక అమ్మాయి సేవ్ అయింది.
సేవ్ అయిందే. ఎంత ఏజ్ వాళ్ళకి? 20,
20 25 కొత్తగా పెళ్ళైన వాళ్ళ నెలంతా పెళ్ళి.
20, 25. అదండి ఈరోజు పాకాల బీచ్లో నలుగురు స్నానానికి వచ్చి అందులో ముగ్గురు ఎక్స్పైర్ చనిపోయారంట. అది ఈరోజు అంతా పోలీసులు కొంచెం గస్తీగా ఉంది ఇక్కడ. అందరినీ వెళ్ళిపోమని చెప్పి చెప్తున్నారు. అందరూ సమ్మర్ సంక్రాంతి హాలిడేస్కి వచ్చి ఇలా అనుకోకుండా ప్రమాదం జరుగుతుంది. సో జాగ్రత్తగా ఉండాలి. బీచ్లకు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ఏదో సుడిగుండం లాగా ఉంది, అది చూసుకోలేదంట వాళ్ళు.
సో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిపోయింది. సో ఇట బీచ్ల దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం అలర్ట్గా లేకపోతే ఇబ్బంది. అప్పటికే పోలీసులు రక్షించి బయటకు తీసుకొచ్చారు, అయినా కానీ ప్రయోజనం లేకుండా పోయింది. సో బీచ్ల దగ్గరకు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి. Thank you అండి. మీరు చూస్తున్న ఈ సింగరాయకొండ బీచ్, సింగరాయకొండ దగ్గర పాకల బీచ్ అండి. ఈ పాకల బీచ్ సింగరాయకొండకు చాలా దగ్గరలో ఉంటుంది, ఒక 7 కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుంది. సో మీరు చీరాల రామాపురం బీచ్ అంటారు, ఎక్కువ మంది హైదరాబాద్ నుంచి రామాపురం బీచ్ వస్తుంటారు, చీరాల బీచ్కి వస్తారు. దీని తర్వాత ఒంగోలు వస్తుంది, ఒంగోలులో కూడా కొత్తపట్నం బీచ్ ఉంటుందండి. ఒంగోలు తర్వాత సింగరాయకొండ వస్తుంది. ఈ సింగరాయకొండ దగ్గరే ఈ పాకల బీచ్ ఉంటుంది. ఎక్కువ మంది ఇక్కడ కూడా వస్తుంటారు. ఇటువైపు కందుకూరు వాసులు, పామూరు, కనిగిరి ఇటువైపు వాళ్ళంతా ఈ బీచ్కి వస్తుంటారు. సో ఈ బీచ్లో స్నానం ఎక్కువ చేస్తుంటారు, చాలా బాగుంటుంది. సో ఈవినింగ్ కూడా మేము కొంచెం సరదాగా ఎంజాయ్ చేయడానికి వచ్చాము. పాకల బీచ్ అండి ఇది, పాకల బీచ్. రామాపురం, విశాఖ, ఒంగోలు దగ్గర, చీరాల దగ్గర ఎక్కువ ఇవి ఉన్నాయి రిసార్ట్స్. మరి ఇక్కడ ఇప్పుడేం లేవు, ఇంకా ముందు ముందు రిసార్ట్స్ వస్తాయేమో. మీరు చూస్తున్నది పాకల బీచ్ అండి. ఎక్కువ మంది స్నానం చేస్తున్నారు చూడండి. వాడు భరద్వాజ, మిస్టర్ లోకేష్. ఈవినింగ్ టైం కదా, చాలా ప్లెజెంట్గా ఉంది, చాలా బాగుంది చూడండి. అక్కడ షిప్లో వస్తున్నారు చూడండి, దూరంగా గమనిస్తే షిప్లో వస్తున్నారు, బోట్. బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ.